బ్రహ్మర్షి సుభాష్ Patriji కి, పిఎంసి ఛానల్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున నా ధ్యాన జీవితం గురించి కొంచెం వివరిస్తాను మీకు. నేను 1-6-1945 సంవత్సరంలో పుట్టాను. నాకు చిన్నతనం నుంచి మా మాతామహులు, మా పితామహులు చక్కటి ఆధ్యాత్మిక చింతన గలవాళ్ళు. మరి వాళ్ళ సాహచర్యంలో పెరగడంతో నాకు కూడా చిన్నతనం నుంచి ఆధ్యాత్మిక దృష్టి కలగడం ప్రారంభమైంది. నా చిన్నతనంలో 5వ ఏటని నుంచి నేను మా ఊర్లో జరుగుతున్న హరికథలు, సాంస్కృతిక కార్యక్రమాలు పాల్గొంటూ ఉండేవాడిని. వాటి మీద నాకు ఆసక్తి బాగా పెరుగుతూ ఉండేది. అప్పుడప్పుడు రేడియోలో చక్కటి ఆధ్యాత్మిక కథలు, హరికథలు, చక్కగా ఆధ్యాత్మిక జ్ఞానులు ఉపన్యాసాలు వస్తుంటే వింటూ ఉండేవాడిని. దృష్టి కొంచెం అలా మళ్ళింది. నేను హై స్కూల్లో చదువుకునేటప్పుడు అక్కడ ఆ ఊరు లైబ్రరీలో, కొవ్వూరులో చదువుకున్నాను. ఆ ఊరు లైబ్రరీలో నేను సభ్యుడిగా చేరి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం నేర్చుకున్నాను. నెమ్మదిగా ఆధ్యాత్మిక చింతన పెరిగింది. తర్వాత నెమ్మదిగా కాలేజీకి వెళ్ళాను. కాలేజీలో నాకు మరో అక్కడ యూటర్న్ ఏంటంటే మా మేనమామ కట్టు Satyanarayana గారు, వారి ఇంట్లో ఉండి చదువుకున్నాను. ఆయన అద్భుతమైన జ్ఞాని. ఆయన చక్కగా బుద్ధుడి మీద ఎన్నో పుస్తకాలు పద్యాలు రాసుకొచ్చాడు. ఆమ్రపాలి, తిష్యరక్షిత, బుద్ధుని జాతక కథలు అవన్నీ రాసుకొచ్చారు. ఆయన చెబుతుంటే నేను రాస్తూ ఉండేవాడిని. అంచేత బుద్ధుడితో నాకు పరిచయం అప్పుడు పద్యాల ద్వారా జరిగింది. ఆయన ఇంట్లో ఎన్నో పద్యాల పుస్తకాలు ఉండేవి. అవన్నీ చదవమని ప్రోత్సహించేవారు. అవన్నీ చదువుతూ ఉండేవాడిని. నెమ్మదిగా ఆయన 3 ఏళ్ల సాహచర్యంలో చక్కగా ఆధ్యాత్మిక జ్ఞానం కొంచెం పెరిగింది. తర్వాత నా మిత్రుడు ఎడవల్లి Satyanarayana, వాడు నాకు 1వ క్లాస్ నుంచి క్లాస్మేట్. వాడు ఆంధ్ర యూనివర్సిటీలో ఫిలాసఫీ ప్రొఫెసర్. వాడి సాహచర్యంతో నేను ఎంఏ ఫిలాసఫీ చదివాను. దాంట్లో భగవద్గీత ఒక పేపరు, శంకరాచార్య ఒక పేపరు, బుద్ధుడి మీద ఒక పేపరు. అంచేత అక్కడ కొంచెం ఫిలాసఫీ మాస్టర్ డిగ్రీ చేయడంతో మరింత ఆధ్యాత్మిక జ్ఞానం వచ్చింది. వచ్చిన తర్వాత నెమ్మదిగా భగవద్గీత కొంచెం జ్ఞానం రావడంతో భగవద్గీతను బోధించడం ప్రారంభించాను. చుట్టుపక్కల ఒక 6 గ్రామాలు దత్తత తీసుకుని ప్రతి ఊర్లో భగవద్గీత 6 నెలలు చెప్తూ ఉండేవాడిని. రాత్రి 8 నుంచి 10 దాకా. అప్పుడు గ్రామస్తులకి మంచి ఖాళీ సమయం. అలా చెప్తూ ఉండగా నాకు 60 సంవత్సరాలు వచ్చాయి.
అప్పుడు దాకా భక్తి యోగంలో ఉండేవాడిని. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకి తిరుపతి వెళ్ళి వారం రోజులు ఉండేవాడిని. అలాగే ఎక్కడ ఏ ఉత్సవం జరుగుతుందో అక్కడికి వెళ్ళి కంప్లీట్గా చక్కగా ఏదైనా తీర్థయాత్రకి వెళ్తే అక్కడ 4-5 రోజులు ఉండి అక్కడ విశేషాలన్నీ తెలుసుకుంటూ ఉండేవాడిని. అక్కడ సాధు సత్పురుషులను కలుసుకుంటూ ఉండేవాడిని. 2005లో ధ్యానంలోకి వచ్చాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత అవును, ధ్యానం గురించి భగవద్గీత చెప్పింది, ధ్యానం నేర్చుకోవాలనుకున్నాను, నేర్చుకున్నాను. ధ్యానం యొక్క విశిష్టత తెలిసింది. దాన్ని Patriji గారు బోధించమని చెప్పారు. చెప్తే పత్రి గారు చెప్పినట్లు అక్కడ మా గ్రామస్తులు, అప్పటిదాకా నాకు సత్సంగాలు ఉన్నాయి గ్రామంలో, భక్తి మార్గంలో సత్సంగాలు ఉన్నాయి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ సత్సంగాలకే ఇప్పుడు ధ్యానం నేర్చుకోండి, నేను నేర్చుకున్నాను, చాలా అద్భుతంగా ఉంటుంది ధ్యానం నేర్చుకుంటే అంటే వాళ్ళు ఓకే అన్నారు. నాతో పాటు ధ్యానం నేర్చుకున్నారు. ధ్యానం నేర్చుకున్న తర్వాత పత్రిగారి పరిచయం అయిన తర్వాత పత్రిగారు పిరమిడ్స్ కట్టించమని బోధిస్తూ ఉండేవారు. నేను ప్రతి ధ్యానం క్లాసులో చెప్తూ ఉండేవాడిని, మరి మన ఊర్లో పిరమిడ్స్ కావాలని చెప్తుంటే ఆయన వాళ్ళు విని ఊరుకుంటూ ఉండేవారు. పిరమిడ్స్ అంటే కొత్త కట్టడం ఎవరికి తెలియదు కదా, ఇదేదో చాలా డబ్బులు అయిపోతామని కంగారు పడుతూ ఎవరు కట్టించేవారు. పత్రిగారు కలిసినప్పుడల్లా నేను ఫిర్యాదు చేస్తూ ఉండేవాడిని, మీరు పిరమిడ్స్ కట్టించమంటున్నారు, మరి ఎవరు కట్టడం లేదంటే ఆయన ఏమన్నా అంటే, ఒరే నువ్వు చెప్పేవాడివి కట్టేవాడు వేరుగా ఉంటాడు, నీ పని నువ్వు కానీ ఎవడో కూడా కడతాడులే. తర్వాత 2009లో పత్రి గారు ఏం చేశారంటే, ఒరే మన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరపునే ఎమ్మెల్యేగా పోటీ చేయరా అని నన్ను నిడదవోలు నియోజకవర్గం నుంచి పోటీ చేయమని చెప్పారు. అలాగే పోటీ చేశాను. దానివల్ల ప్రతి గ్రామం తిరిగి ధ్యానం గురించి, పిరమిడ్స్ గురించి చెప్పడం జరిగింది. తర్వాత నిడదవోలు తహసీల్దార్ గారు నాకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నన్ను పిలిచి, ఏమండి మాకు ధ్యానం క్లాస్ చెప్పండి, మాకు ధ్యానం అంటే చాలా సరదా, నాకు ఎవరు చెప్పేవాళ్ళేరంటే చక్కగా చెప్పాను ఆవిడికి. తర్వాత వాళ్ళ ఆవిడ పరిధిలో ఉన్న చాలామంది గవర్నమెంట్ ఉద్యోగస్తులను పిలిపించి ధ్యానం క్లాసులు పెట్టించారు. చక్కగా నేను ప్రభుత్వ ఉద్యోగులు కూడా ధ్యానం చెప్పడానికి అక్కడ అవకాశం దొరికింది. తర్వాత బెంగళూరు పిరమిడ్ వ్యాలీ కట్టడం, ఆ కట్టడం పునాది నుంచి కూడా పిరమిడ్ వ్యాలీకి వెళ్ళడం, అక్కడ మా అమ్మాయి చిన్నమ్మాయి బెంగళూరులో ఉండడం, అక్కడ బుద్ధ పౌర్ణమికి వెళ్ళడం, అక్కడ 3 రోజులు అక్కడే ఉండడం, అక్కడ ఎంతోమంది హిమాలయ యోగులు, పెద్ద పెద్ద జ్ఞానులు చక్కగా వాళ్ళ ఉపన్యాసాలు వినడం.
ఇంకా ఆసక్తి కలిగింది. ఎవరు ఏం చెప్తున్నా ధ్యానం క్లాసులో నేను పుస్తకం పెన్ను పట్టుకుని రాసుకుంటూ ఉండేవాడిని. ఎందుకంటే వాళ్ళు నాకు తెలియని విషయాలు ఎన్నో చెప్తున్నారు. వింటే ఈ చెవిని విని ఆ చెవిని మర్చిపోతాను. దీన్ని మళ్ళా నేను చెప్పాలి అందరికీ, ప్రతిరోజు కొత్త విషయం చెప్పాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుకుంటూ ఉండేవాడిని. ఏ రోజుకి ఆ రోజే వాళ్ళకి ధ్యాన క్లాసులు చెప్తూ ఉండేవాడిని. అలాగా కొన్ని వేల ఆధ్యాత్మిక పుస్తకాలు నేను కొనుక్కున్నాను. పత్రిగారు చెప్తాడు, చిరిగిపోయిన చొక్కా అన్నది వేసుకో, కానీ ఆధ్యాత్మిక పుస్తకం కొనుక్కో అని. ఆ మాటతోటి నేను రాజమండ్రి ఎప్పుడు వెళ్ళినా ముందు బుక్ స్టోర్స్కి వెళ్ళి ఆధ్యాత్మిక పుస్తకాలు ఎక్కడున్నాయో నెలుక్కొని 2 పుస్తకాలు కొనుక్కొని అప్పుడు మిగతా పని చూసి ఇంటికి వచ్చేవాడిని. అలా నెమ్మదిగా నేను కొన్న ప్రతి పుస్తకం చక్కగా 2-3 సార్లు చదువుకుంటూ ఉండేవాడిని. చదువుకున్న తర్వాత దానికి నోట్స్ తయారు చేసుకునేవాడిని. ప్రతిరోజు నాకు ధ్యానం క్లాస్ ఉంటుంది కాబట్టి ఏ రోజు చెప్పిన నోట్స్ ఆ రోజు చక్కగా వాళ్ళకి చెప్తూ ఉండేవాడిని. వాళ్ళు ఎంతో ఆనందపడుతూ ఉండేవారు. అలా నెమ్మదిగా చుట్టుపక్కల గ్రామాలకి ధ్యానం చెప్పడం, తర్వాత నెమ్మదిగా వన్ డే క్లాసులు చెప్పడం స్టార్ట్ చేశాను. నాకు చచ్చినంత మెటీరియల్ ఉంది, నేను పుస్తకాలకు నోట్సులు రాసుకుంటాం వాళ్ళకి చక్కగా. అలాగే అవన్నీ ప్రతి కొత్త విషయాన్ని, నాకు తెలిసిన విషయాన్ని చక్కగా వాళ్ళకి బోధిస్తూ ఉండేవాడిని. అలా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు దరిదాపు 500 వన్ డే క్లాసులు చెప్పడం జరిగింది. హాఫ్ డే క్లాసులు అయితే కొన్ని వేలు చెప్పాను. నేను ఒక స్కూల్లో పనిచేస్తూ ఉండేవాడిని. ఆ స్కూల్లో 10th class పిల్లలకి ధ్యానము ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిని. ప్రేయర్ తీసివేసి వాళ్ళకి ధ్యానం నేర్పిస్తూ ఉండేవాడిని. పరీక్షలో వాళ్ళు ఏం చేసేవాళ్ళని అంటే 8 గంటలు రమ్మని 8 నుంచి 9 గంటల దాకా ధ్యానం చేయించి కాసేపు ఆడుకోమని పరీక్ష పంపిస్తూ ఉండేవాళ్ళు. దీనివల్ల వాళ్ళు చక్కగా అద్భుతంగా రాసేవారు. ఆ ధ్యానం వల్ల మెమరీ పవర్ పెరుగుతుంది, వాళ్ళ ఏకాగ్రత వెంటనే వస్తుంది. పిల్లలకి ధ్యానం నేర్పితే చక్కగా ఒక్కసారి వింటే వాళ్ళకి తెలిసిపోతుంది, అలా మైండ్లో ప్రింట్ అయిపోతుంది. పిల్లవాడు ఒకసారి సినిమా చూస్తే ఆడు 20 ఏళ్ళు అయిన తర్వాత కూడా చెప్తాడు. మరి ఏకాగ్రతతో మాస్టర్ చెప్పిన పాఠం వింటే చదువుకోవాల్సిన పనే లేదు. సినిమా ఒకసారి చూస్తే మళ్ళీ చూడాల్సిన పని లేదు. అలాగే ఏకాగ్రతతో ఒకసారి పిల్లవాడు పాఠం వినగలిగితే చక్కగా వాడికి 60% వచ్చేసినట్లే. తర్వాత రివిజన్లో మిగతా 40% వస్తుంది. ఆ విషయం నేను తెలుసుకొని ప్రతిరోజు పిల్లలకి బోధిస్తూ ఉండి ఇప్పటికి కూడా స్కూల్స్కి వెళ్ళి అదే విషయం చెప్తూ ఉంటాను. మీరు ఆడుకునేటప్పుడు ఎంత చక్కగా ఆ ఆట మీద దృష్టి ఎలా పెట్టి ఆడుకుంటున్నారో అలాగే చదువు మీద కూడా దృష్టి ఎలా పెట్టి చేసుకోండి, దృష్టి పెట్టండి. దృష్టి పెడితే మీకు తెలుస్తుంది. మీరు దృష్టి పెట్టకపోతే ఎన్నిసార్లు చదివినా అది అర్థం కాదు అని చెప్తుంటే ఇప్పుడు కూడా స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకి ఎలాగ పాఠం చెప్పేటప్పుడు ఎలా వినాలి, దాన్ని ఎలా చదువుకోవాలి, పరీక్ష నాడు మొత్తం బుక్ అంతా ఒకసారి ఎలా చదువుకుంటానికి ఉపాయాలు ఏంటి అని చెప్తూ ఉంటాను. చక్కగా అది పిల్లలకి చెప్తే ఎంతో ఆనందంగా ఉంటుంది.
అలాగే అనేక ఊర్లో ధ్యాన క్లాసులు చెప్పడం వల్ల అందరూ ఎవరు ఎక్కడ కనపడ్డా, పెద్ద పెద్ద ధ్యాన క్లాసుల్లో నాకు కనపడ్డ వాళ్ళందరూ, ఆ ఊరు వెళ్ళిన వాళ్ళందరూ నాకు కనపడి నన్ను గుర్తుపెట్టి నన్ను పలకరిస్తుంటే నాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఇంతమంది స్నేహితులు నాకు దొరికారు, ధ్యాన స్నేహితులు. ఇన్ని ఊర్లలో నేను ధ్యాన స్నేహితులు సంపాదించాను. బంధువులు మనం చూసి ఈర్ష్యపడతారు. మనం వాళ్ళకంటే ఎక్కువ స్టేజ్లో ఉంటే అయ్యో వీళ్ళు నాకంటే ఎక్కువ ఉన్నారని చెప్పి మన మీద ఏదో పితురులు చెప్తూ ఉంటారు. వీడు అలా దుర్మార్గం సంపాదించాడు, అలాంటి వాడు ఇలాంటి వాడు అంటారు. నీకు మంచి పేరు రావడానికి ఇష్టపడరు. కానీ నీ ధ్యానమిత్రులు నీ గురించి గొప్పగా చెప్తాడు. నా మిత్రుడు ఉన్నాడు, ఇంత అద్భుతంగా ధ్యానం చేస్తాడు, ఇంత అద్భుతంగా క్లాస్ చెప్తాడు అని. అటువంటి ధ్యానమిత్రులు కావాలి మనకి, బంధువులు కాదు కావాల్సింది. మనకి సత్సంగం కావాలి. సత్సంగం అంటే పరమాత్మ గురించి మాట్లాడుకునే ప్రదేశం. Patriji చెప్తూ ఉంటారు, ధ్యానం చెయ్యి, సత్సంగంలో ఉండు చక్కగా. ఆ రెండు మనం చేస్తూ ఉండాలి నిరంతరం. ఆధ్యాత్మిక పుస్తకాలు కొనుక్కోవాలి. పనికిరాని మన ఇంట్లో ఎన్నో పనికిరాని వస్తువులు ఉన్నాయి. అది కొనేటప్పుడు అది లేకపోతే నేను బతకలేనని చెప్పి అనుకుంటాం. కానీ అది నీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ వస్తువు నీకు అడ్డుగా కనపడుతుంది. అలా కాదు, నువ్వు ఆధ్యాత్మిక పుస్తకాలు కొనుక్కుంటే కొన్ని తరాలు నీ ఇంట్లో వాళ్ళు ఈ పుస్తకం ఏమిటి అని చక్కగా చూస్తారు. ఏమన్నా బంధువులు వస్తే, మా ఇంటికి ఎవరైనా వస్తే ముందు నా పుస్తకాల లైబ్రరీ చూస్తారు. చూసి ఏంటి మాస్టర్ ఇన్ని పుస్తకాలు కొనుక్కున్నారంటే వాడికి ఒక పుస్తకం గిఫ్ట్గా ఇస్తాను దాంట్లో. అది చదివి అబ్బో చాలా బాగుందంటారు. మీరు ఎవరికైనా గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఎప్పుడైనా గిఫ్ట్లు ఇచ్చేటప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాలు, మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు, ధ్యానం గురించి చెప్పిన పుస్తకాలు ఇవ్వండి. వాళ్ళు ఏదో పుస్తకం ఇచ్చాడు నా మిత్రుడు అని చెప్పి చక్కగా చదువుతూ ఉంటారు, కొంత తెలుసుకుంటుంటారు, తెలియని విషయాలు మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. అంచేత మన జీవనశైలి మార్చుకోవాలి. ఆధ్యాత్మిక పుస్తకం కొంటే డబ్బులు అయిపోతాయి అనుకుంటున్నాం, కాదు, అది కొన్ని తరాలకు ఉపయోగపడుతుంది. పుస్తకం అనేది ఒక మంచి స్నేహితుడు, నీకు ఒక అద్భుతమైన గురువు, నీకు ఎన్నో విషయాలు దాంట్లో ఉంటాయి. గాంధీ ఆత్మకథ చదివితే గాంధీ గారు చిన్నప్పటి నుంచి ఎలాగ ఎదిగాడు ఆ దశకి. చిన్నప్పుడు మిగతా పిల్లలాగా అల్లరి పిల్లాడే, నాన్నగారు జేబులో డబ్బులు పట్టిపోయాడు, మాంసం తిన్నాడు, అన్నీ చేశాడు. కానీ తప్పును సరిదిద్దుకున్నాడు, మహాత్ముడు అయిపోయాడు. మనం చేసిన తప్పులు మళ్ళా చేస్తూ సామాన్యులుగా మిగిలిపోతున్నాం. ఆ తప్పులను అలవాటుగా మార్చేసుకున్నాం. ఆ తప్పులు అలవాటుగా మారిపోయి ఇంక దానికి బానిసలుగా అయిపోయాం. అది లేకపోతే మనం బ్రతకలేకపోతున్నాం. అంచేత మంచి అలవాట్లు కావాలి. మంచి అలవాట్లు కావాలంటే ముందు సత్సంగంలో కూర్చో, ఆధ్యాత్మిక పుస్తకం చదువు, సాధన చెయ్యి, సద్గురువు దగ్గర కూర్చో, మాస్టర్ దగ్గర కూర్చో. Patriji గారు మనకి ఏం చెప్తున్నాడు? Be a meditator. ముందు ధ్యానివిక.
అక్కడి నుంచి ప్రారంభమవుతుంది నీ జీవితం. ధ్యాని అయిన తర్వాత ఏం చేస్తావంటే, నువ్వు ఏమి నేర్చుకున్నావో అది ఇతరులకు బోధించు. బోధిస్తే నీ వల్ల 10 మంది బాగుపడతారు. నువ్వు 10 మంది చెప్పడం వల్లే కదా నువ్వు ధ్యానంలోకి వచ్చావు చక్కగా. ఒకళ్ళు చెప్తే కాదు, 10 మంది చెప్తే వచ్చావు. వాళ్ళందరినీ చూసే కదా నువ్వు వచ్చావు. అలాగే ధ్యానం నేర్చుకుంటే వాడు 10 మందికి నేర్పుతాడు. అంచేత నేర్పు, ధ్యానం నేర్చుకుని ఆగిపోకు, బి ఏ మాస్టర్ అని చెప్పాడు. మనందరినీ మాస్టర్స్ అంటాడు. నీకేమి తెలిస్తే చెప్పు, అది వాడికి తెలియదు. ఎదరివాడికి నీకు తెలిసిన రెండు మొక్కలు కూడా తెలియదు. కళ్ళు మూసుకో, నీకు తెలిసింది ఊరికే కళ్ళు మూసుకో అని చెప్పు. అనవసరంగా అస్తాను కళ్ళు తెరవకు. కళ్ళు తెరిస్తే మనకి పంచేంద్రియాల్లో నయనం ప్రధానమైన ఇంద్రియం, అది లేకపోతే మనకి జీవితం లేదు. ఆ కన్నును అస్వానం ఉపయోగించుకోవాల్సిన పని లేదు. నీకు పని లేనప్పుడు కళ్ళు మూసుకుంటే చక్కగా రిలాక్స్ అవుతాయి, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది కళ్ళు మూసుకుంటే అని చక్కగా ముందు ఆరోగ్య సూత్రాల కింద బోధించు ధ్యానాన్ని. తర్వాత నెమ్మదిగా ఆధ్యాత్మిక జ్ఞానం తర్వాత నెమ్మదిగా వస్తుంది. అంచేత ఆధ్యాత్మిక జ్ఞానం కావాలి మనందరికీ. అది ఎవరు నేర్పాలి? మనమే నేర్చుకోవాలి. గురువుని ఎవరు, నీకు గురువుని ఎవరు పట్టుకొచ్చి మీ ఇంటికాడ పెట్టరు. నాకు గురువు కావాలి, నాకు ఆధ్యాత్మికత కావాలి, నేను ఆత్మజ్ఞానం నేర్చుకోవాలి, నా జీవితం అంతా ప్రశాంతంగా ఉండాలి, నా జీవితం అంతా ఆరోగ్యంగా ఉండాలి. ఏం చేయాలి? శాకాహారం తినాలి, చక్కగా ధ్యానం చేసుకోవాలి, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి, సత్సంగంలో కూర్చోవాలి. మరి ఇవన్నీ చేయిస్తే నువ్వు అద్భుతంగా బాగుపడతావు. నా జీవితం అంతా నాకు 80 ఏళ్ళ వయసులో ఇప్పటికి కూడా ధ్యానం క్లాస్ చెప్పకపోతే ఆ రోజు నాకు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఎంత దూరం వెళ్ళి ధ్యానం క్లాస్ చెప్పొస్తే నాకు ఏదో కొత్త ఎనర్జీ నాలో ప్రవేశించినట్టు అనిపిస్తుంది. నాకు అలసట రాదు ఆ రోజున. ఆ రోజున ఎంతో కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది. నా ఆరోగ్యానికి రహస్యం ధ్యానం చెప్పడం. అంచేత చక్కగా మిత్రులారా, మీరందరూ చక్కగా శాకాహారం తినండి, ధ్యానం నేర్చుకోండి, సత్సంగంలో కూర్చోండి, ఆధ్యాత్మిక పుస్తకాలు చదవండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. Thank you, thank you very much.